Zoya's proprietary ayurvedic medicine అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత అమ్మవారి ఉపాసకులు Geetha kumar గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః. శివాన్వితాయే చ శివాన్వితాయ నమః శివాయ చ నమః శివాయ. శ్రీమాత్రే నమః.
అయితే మనకు కార్తీక మాసం, ముఖ్యంగా కార్తీక మాసం అనేసరికి చాలా మంది ఈ నెలంతా కూడా నిష్టగా చాలా రకాల విధానాలు ఆచరించేవారు ఉంటారు. అసలు నిజంగా ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి? మనం అంటే కొన్ని కొన్ని ప్రాంతీయ ఆచారాన్ని బట్టి పాటిస్తూ ఉంటాము, కొన్ని కొన్ని ఎవరికి వాళ్ళు సంకల్పం చెప్పుకొని పాటిస్తూ ఉంటారు. అసలు నిజంగా శాస్త్ర ప్రకారంగా ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి? కొంతమంది అంటే ఖచ్చితంగా ఈ పని మాత్రమే చేయాలి ఈ మాసంలో, ఈ పని చేయకూడదు ఇలా చెప్తూ ఉంటారు. అసలు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి, ఆచరించకూడని విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
ఓకే అమ్మా. ముందుగా కార్తీక మాసం అంటే అన్ని మాసాలలోకెల్లా కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. శివకేశవుల మాసంగా మనం పరిగణిస్తాం.
అవును.
అంటే ఉదయం సమయం అంతా విష్ణువుకి, సాయంత్రం అంతా శివుడికి.
ఓహో, అంటే డేలో రెండు రకాలుగా
రెండు విధాలుగా పూజలు ఉంటాయి. రెండు విధాలుగా పూజలు ఖచ్చితంగా చేసుకోవాలి. కార్తీక మాసాన్ని ఆచరించే ప్రతి ఒక్కరు కూడా ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి విష్ణు ఆరాధన చేస్తారు. సాయంత్రం ప్రదోష టైంలో శివ ఆరాధన చేస్తారు. కార్తీక మాసానికి మొత్తం అధిపతి దేవత రాధాదేవి. రాధాదేవికి సంబంధించిన మాసం. రాధాదేవి అంటే సాక్షాత్తు అంబిక యొక్క అంశ, అమ్మవారి యొక్క అంశ. ముందుగా మనం కార్తీక మాసంలో చేయకూడనివి తెలుసుకుందాం.
ఓకే.
చేయకూడనివి ఏంటి అంటే అబద్ధాలు చెప్పకూడదు. ముందుగా మాంసాహారం తినకూడదు.
<giggles> ఓకే.
ఎవరిని హింసించకూడదు, దూషించకూడదు. దైవారాధనలోనే గడపాలి. మనకి డేలో ఎక్కువ సమయం దైవారాధనలోనే గడపాలి. అంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మనం దైవారాధనలో ఉండలేము.
అవును.
ఎక్కువ టైం దేవుడికి టైం స్పెండ్ చేయలేము, కేటాయించలేము.
కేటాయించలేము. అవును.
కాబట్టి మనకి రెండు విధాలుగా అంటే ఉదయం పూట విష్ణువుకి, సాయంత్రం పూట శివుడికి అని విభజించారు. చాలామంది కార్తీక మాస దీక్ష కూడా చేస్తారు.
ఏ రకంగా?
ఏ రకంగా అనంటే కార్తీక మాసం మనకి దీపావళి ముందు నుండే మొదలవుతుంది.
<clears throat> అవును.
దీపావళి పాడ్యమి నుండి పూర్తిగా స్టార్ట్ అయిపోతుంది. మనం ధనత్రయోదశి నుండి చేసుకుంటూ వస్తాము.
అవును.
దీపావళి పాడ్యం నుండి స్టార్ట్ అవుతుంది. కొంతమంది పూర్తిగా ఉపవాసం చేస్తారు కార్తీక మాసం అంతా.
అంటే కంప్లీట్ తినకుండానా?
తినకుండా ఫలం తీసుకొని, పండ్లు, అల్పాహారం తీసుకొని, పండ్లు, లిక్విడ్స్, పాలు ఇలా తీసుకొని నెలంతా చేస్తారు.
పండ్లు, అల్పాహారం తీసుకొని. ఓకే. ఓకే.
కొంతమంది ఏకభుక్తం చేస్తారు.
మధ్యాహ్నం మాత్రం తీసుకుంటారు.
ఓకే.
కొంతమంది నక్తం చేస్తారు. అంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి చుక్కలు చూసిన తర్వాత భోజనాన్ని స్వీకరిస్తారు. ముందుగా చాలామంది మేము ఉపవాసం చెయ్యాలి అని అనుకునే వాళ్ళు ఒక్కటేసారిగా కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే ఉపవాసం చేయకూడదు. దీనికి ముందు మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే ప్రతి నెల ఉపవాసం చేస్తూ రావాలి. అది ఎప్పుడు చేయాలి? అందరూ మనం ఏకాదశులు యథావిధిగా పాటిస్తాం.
అవును.
కానీ ప్రతి నెల కృత్తికా నక్షత్రం వస్తుంది కదా, సుబ్రహ్మణ్య స్వామిది, ఆ టైంలో మనం ఉపవాసం చేస్తే ఖచ్చితంగా కార్తీక మాసం అంతా ఉపవాసం ఉండగలం.
ముందు అంటే ఒక రకంగా మనల్ని మనం తయారు చేసుకోవడం.
అవును, మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవడం. అది ఎందుకు కృతికా నక్షత్రంలోనే చేయాలి అని అంటే అన్ని దేవతలకి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి, దేవసేనుడు అంటాం మనం సుబ్రహ్మణ్య స్వామిని. సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా ఉంటే మనం ఏ దేవత ఆరాధనైనా చేసుకోవచ్చు. కార్తీక మాసంలో మనం ఉపవాసం పూర్తిగా నెలంతా ఉపవాసం ఉండాలి అంటే ఖచ్చితంగా సంవత్సరంలో వచ్చే ప్రతి నెలలో కృత్తికా నక్షత్రంలో ఉపవాసం చేయాలి. ఆ అనుగ్రహంతో మనం ఈ కార్తీక మాసం అంతా ఉపవాసం ఉండొచ్చు.
ఓకే.
ఇది ఒకటి. దీని తర్వాత మనం శివారాధన చేస్తాం, విష్ణు ఆరాధన చేస్తాం. విష్ణు ఆరాధనలో ఏం చేయాలి? ఉదయం పూట మనం 3:30కి 3:30కి బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచేసి స్నానాధికాలు అన్నీ పూర్తి చేసుకొని మనకి సూర్యోదయం ఇంకా అవుతుంది అనే ముందు 45 నిమిషాల లోపే తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవాలి, నిత్య పూజ చేసుకోవాలి. ఇది ఉదయానికి సంబంధించింది. సాయంత్రం శివారాధన. శివారాధన ఎలా చేయాలి అంటే ప్రదోష టైం స్టార్ట్ అవ్వగానే ఆ సమయంలో మనం సంకల్పం చేసుకొని శివుడికి అభిషేకము, బిల్వాష్టకము. మెయిన్గా ఈ మాసంలో బిల్వం బాగా ఉపయోగించాలి శివుడికి.
ప్రతినిత్యం కూడా.
ప్రతినిత్యం కూడా.
ఓకే.
ఉదయం విష్ణువుకి తులసిని ఎలా మనం ఉపయోగించుకుంటామో సాయంత్రం శివుడికి బిల్వ పత్రాన్ని అలా ఉపయోగించాలి.
అవును. బెల్లం.
కార్తీక మాసంలో వచ్చే ప్రతి తిథి కూడా చాలా విశేషమైనది. కానీ పురాణాల ప్రకారం ఏం చెప్తారు అంటే కార్తీక మాసము పౌర్ణానికి అయిపోతుంది అంటారు.
పౌర్ణానికి అంటే 15 రోజులే.
కార్తీక అది ఎప్పుడు మొదలవుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు నెల అంటే మనకి 30 రోజులు.
అవును.
కానీ శాస్త్రాలలో కూడా మామూలు కార్తీక పురాణంలో కూడా 15 రోజులకే ఉంటుంది పురాణం కూడా. వ్యాస భగవానుడు రాసిండేది 15 రోజుల వరకే ఉంటుంది. కార్తీక పౌర్ణమికే కార్తీక మాసం అయిపోతుంది అని అంటారు.
ఎందుకని అట్లా? అంటే
అది తెలీదు ఇంతవరకు, దేనికి ఎలా అనే విషయం అయితే తెలీదు మనకి. కార్తీక పురాణంలో వ్యాస మహర్షి చెప్పబడింది కూడా కార్తీక పౌర్ణమి వరకే ఉంటుంది. మనం ఎక్స్టెండ్ చేసుకొని చెప్పుకుంటున్నాం కథలు నెలంతా.
మరిప్పుడు ప్రతిరోజు పురాణం చదువుతూ ఉంటాం కదా 30 రోజులు.
చదువుతూ ఉంటాం. అట్లా. కానీ 15 రోజులే చెప్పబడింది.
ఓకే. అంటే ఒకవేళ దీక్ష చేయాలనుకున్న వాళ్ళు పౌర్ణమి వరకు చేసి ఆపేయొచ్చా?
ఇప్పుడు నెలంతా మనం నెల ఇప్పుడు మెయిన్ దీక్ష చేయాలి అనేవాళ్ళు సోమవారాలు చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. కార్తీక మాసం.
కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు చేసుకోవచ్చు. శనివారాలు చేసుకోవచ్చు.
హ్మ్.
ఆదివారాలు చేసుకోవచ్చు సూర్య భగవానుడికి.
ఆ!
శుక్రవారం అంటే అమ్మవారికి సంబంధించింది.
అమ్మవారికి.
మెయిన్ శివకేశవులు కాబట్టి శనివారం, సోమవారం, ఆదివారం చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు మనం 15 రోజులు కంటిన్యూగా చేసుకోవచ్చు. నెల రోజులు చేసుకోవచ్చు.
ఆ! ఓకే.
ఇది మన ఆరోగ్యరీత్యా మనం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవరికైనా చెప్పే విషయం ఏమంటే, ఏదే మనం వినేసి మేము ఉండాలి, ఉండాలి అనే ఇది దానికంటే మనం మన ఆరోగ్యం పరిశీలించుకొని, మన ఆరోగ్యరీత్యా మనం ఏం చేయగలము?
హ్మ్.
ఎంతవరకు మనకి సహకరిస్తుంది మన ఆరోగ్యం అనేది తెలుసుకొని, దాన్ని బట్టి మనం వెళ్తే సరిపోతుంది.
ఆ! ఓకే. ఓకే. అంతే. అంటే 15 రోజులంటే 15 రోజులు, లేదు మీరన్నట్టుగా ఎన్ని సోమవారాలొస్తే అన్ని సోమవారాలు.
అన్ని సోమవారాలు.
ఈసారైతే మనకు 4 సోమవారాలు వచ్చినట్టున్నాయి.
4 సోమవారాలొచ్చాయి.
సోమవారాలు లేదు శనివారాలంటే శనివారాలు.
శనివారాలు.
ముఖ్యమైన రోజులు చూసుకొనైనా ఆచరించుకోవచ్చు.
ముఖ్యమైన తిథులు ఆచరించుకోవచ్చు.
సరిపోతుంది. అయితే ఇందాక చెయ్యకూడని పనుల్లో కొన్ని చెప్పారు.
హ్మ్.
చేయాల్సిన పనుల్లో కొన్ని చెప్పారు. ఈ ఆచరించే వాళ్ళంతా కూడా దీక్షగా తీసుకొని ఈ 15 రోజులు ఆచరించినా, లేదు ముఖ్యమైన రోజులు ఆచరించినా, నెలంతా ఆచరించినా చాలా మందిలో సందేహం. ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం ఆచరిస్తూనే ఉంటారు. అయినా కూడా తలస్నానం చేయాలా? లేదు అనంటే పొద్దున మళ్ళీ తలస్నానం చేసి పూజ చేసినాక సాయంకాల పూజకు మళ్ళీ స్నానం చేయాలా? ఇలా రకరకాల డౌట్స్. ఒక్కసారి వాటి గురించి కూడా.
హ్మ్. ఇప్పుడు ఉపవాసంకొచ్చేసి 8 ఏళ్ల పిల్లవాడి వరకు ఉపవాసం చేయకూడదు.
హ్మ్.
80 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉపవాసం చేయకూడదు.
ఓకే. 8 నుంచి 80 మధ్య వయసు వాళ్ళు మాత్రమే.
వాళ్ళే చేయాలి. అది కూడా ఆరోగ్యరీత్యా చూసుకొనే చేయాలి ఉపవాసం అనేది.
హ్మ్.
కార్తీక మాసంలో ఉపవాసం ఉంటే కోటి రెట్లు ఫలితం అని చెప్పేసి ఆరోగ్యం రిస్క్‌లో పెట్టుకొని చేసే అవసరం లేదు.
<giggles> హ్మ్.
భగవంతుడు ఎప్పుడు ఆరోగ్యం రిస్క్ పెట్టుకొని చేయమని చెప్పలేదు.
నిజంగా కోటి రెట్ల పుణ్యమా ఉపవాసం?
ఆ! ఉంటుంది. మెయిన్‌గా మనకేం చెప్తారు అంటే, ఈ కార్తీక మాసంలో మనం చేసే ఏ పని అయినా కూడా మనకి కోటి రెట్లొస్తుంది.
హ్మ్.
మనం మంచి చేస్తే మంచి కోటి రెట్లొస్తుంది. చెడు చేస్తే చెడు కోటి రెట్లొస్తుంది.
ఓహ్!
ఎక్కువ ఫలితం ఉంటుంది ఈ మాసానికి.
ఓకే.
అలా.
హ్మ్.
అది. ఇంకా చేయకూడని పనులంటే చెప్పేసాం ఆల్రెడీ.
అవును. అంటే ఈ తలస్నానాలు, స్నానాలు ఆచరించే ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇలానే చేయాలని లేదండి.
లేదు.
ఎక్కడ శాస్త్రంలో ఇలానే చేయాలి. ఇప్పుడు నదీ స్నానాలు అది కూడా దీక్షనే.
అవును.
మేము నెలంతా నదీ స్నానాలు చేస్తాము అని దీక్ష తీసుకొని సంకల్పం చేసుకునే వాళ్ళు నెలంతా చేసుకుంటారు.
ఓకే. ఓకే.
అది కూడా ఆరోగ్యరీత్యానే. మీ ఆరోగ్యం బాగలేకపోతే మెయిన్ ఆడవాళ్ళకి ఎక్కడా కూడా ప్రతిరోజు తలస్నానం చేయాలని చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం పసుపు పట్టించుకొని స్నానం చేస్తే అక్కడికి దోషం పోతుంది.
ఓకే. ఆహా!
మెయిన్గా అది. ఇంకా చేసే వాళ్ళు నదీ స్నానాలు చేస్తారు కాబట్టి చాలా మంచిది. ఈ నెలలో ఒక్కరోజైనా నదీ స్నానం చేయాలి. ఆడవాళ్ళు కూడా ఒక్కరోజు చేసినా చాలు.
ఓకే.
డైలీ చేసే అవకాశం ఉంటే చేసుకోవచ్చు. అది కూడా ఆరోగ్యరీత్యానే తల స్నానం కానీ, ఉపవాసం కానీ, ఏకభుక్తం కానీ, భూశయనం కానీ ఆరోగ్యరీత్యానే చేస్తే చాలా మంచిది. కొంతమంది బ్రహ్మచర్యం కూడా పాటిస్తారు ఈ నెలలో, అది ఇంకా మంచిది. అలా
ఎక్కువగా ఆధ్యాత్మిక భావనలో ఉంటారు కాబట్టి బెటర్. ఇప్పుడు ఈ కార్తీక మాస దీక్షలు, ఉపవాసాలు, ఆరాధనలు అన్నీ ఎక్కువగా చూస్తే కనుక ఆడవాళ్ళే ఆచరిస్తారు. నిజంగా ఇవన్నీ ఆడవాళ్ళే ఆచరించాలని రూల్ ఏమైనా ఉందా? మగవాళ్ళు కూడా ఆచరించవచ్చా?
పూర్వం అందరూ మగవాళ్ళే ఆచరించేవాళ్ళు. నదీ స్నానాలు, నదులకెళ్ళి స్నానం చేసేది మగవాళ్ళే. ఇప్పుడు కాలం మారే కొద్దీ ఆడవాళ్ళు కూడా ఆచరిస్తున్నారు. దీపం పెట్టుకోవడం అనే సాంప్రదాయం ఇద్దరికీ వర్తిస్తుంది. మగవారు పెట్టచ్చు, ఆడవాళ్ళు పెట్టచ్చు. మామూలుగా ఇంటి యజమాని దీపం పెట్టాలని కూడా మనం వింటుంటాము. అవైలబిలిటీ లేనప్పుడు మనకి ఆడవాళ్ళు పెట్టుకుంటుంటాము. ఇద్దరు చేసుకుంటే చాలా మంచిది. చాలా మంది భార్యాభర్తలు ఈ కార్తీక మాస దీక్ష ఇద్దరు స్వీకరిస్తారు. అది ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఒక్కరు చేసిన దానికన్నా దంపతులు
ఇద్దరు ఇంట్లో ఇట్లా ఏకభుక్తం కానీ, భూశయనము, బ్రహ్మచర్యం పాటించడము చాలా చాలా ఫలితాన్ని ఇస్తుంది.
ఇప్పుడు ప్రతిరోజు కూడా కార్తీక పురాణం వింటూ ఉంటాం. వినటం వల్ల వచ్చే ఫలితం ఏంటండి?
ఈ కార్తీక మాసంలో మనం మంచి చూసినా మంచి ఫలితం వస్తుంది, మంచి విన్నా మంచి ఫలితం వస్తుంది, మంచి చేసినా మంచి ఫలితమే వస్తుంది. విన్నా, చదివినా, చూసినా ఏదైనా దైవపరంగా మనం చేసింది చాలా రెట్లు ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
అది మన ఎలా చెప్తారంటే, మనం 10% చేస్తే 1000% అంటాం కదా, అలా 100% కూడా కాదు, 1000% ఉంటుంది.
ఓకే ఓకే, రెట్టింపు ఫలితం.
రెట్టింపు ఫలితం.
సంతోషం అండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే మా.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.